Hi friends, Manchu Manoj Bhuma Mounika Reddy దంపతులకు పాప జన్మించింది. మరి ఆ మౌనిక డెలివరీకి దగ్గరుండి చూసుకుందట తన ఆడపడుచైనటువంటి మంచు లక్ష్మి. టాలీవుడ్ హీరో మంచు మనోజ్ కు ఈ ఏడాది భలే కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. ఉస్తాద్ గేమ్ షోతో స్క్రీన్ పై మళ్లీ మెరిశాడు. What the fish అనే సినిమా కూడా ప్రకటించాడు. అతడి భార్య మౌనిక బొమ్మల బిజినెస్ ప్రారంభించింది. వినూత్నంగా బొమ్మలు గీసే డ్రాయింగ్స్ ఆధారంగా బొమ్మలు తయారు చేసేయడమే ఈ బిజినెస్ వెరైటీ. గత ఏడాది ప్రెగ్నెన్సీ ప్రకటించిన మౌనిక రెండు రోజుల క్రితమే పన్నంటి బిడ్డకు జన్మనిచ్చిందట. పాపకు ఎంఎం పులి అని ముద్దు పేరు పెట్టారట. అయితే డెలివరీ సమయంలో మంచు లక్ష్మి ఆసుపత్రిలోనే ఉన్నట్టు తెలుస్తోంది. చాలా సంతోషంలో ఉందట మంచు లక్ష్మి. మౌనికకు ధైర్యం చెప్తూ తనకు తోడుగా ఉందట. మరోసారి మేనత్త అవుతున్నందుకు సంతోషంలో తేలియాడుతోంది. డెలివరీ అనంతరం మౌనిక, మనోజ్, లక్ష్మి, వైద్యులు అంతా కలిసి ఫోటోలు కూడా దిగారు. ఇది చూసిన జనాలు మంచు లక్ష్మి తెగ పొగిడేస్తున్నారు. పెళ్లి నీ ఇంట్లో నీ చేతుల మీదుగా జరిపించావు, ఇప్పుడు డెలివరీ సమయంలో తనకు అండగా ఉండి అన్ని దగ్గరుండి చూసుకున్నావు, ఆడపడుచంటే నీలాగుండాలి అని చెప్పి అందరూ అనుకుంటున్నారట. కాగా మనోజ్ మౌనికలది రెండో పెళ్లి అన్న సంగతి అందరికీ తెలిసిందే. మౌనికకు ఇదివరకే ధైరవ్ అనే కుమారుడున్నాడు. పెళ్లి తర్వాత మౌనికతో పాటు ధైరవ్ బాధ్యత కూడా మంచు మనోజే తీసుకున్నాడు. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ Beeram TV.